ఇవాళ అయితే షాపింగ్ కోసం అయితే అలా బయటకు వెళ్ళాము. అయితే నాకు ఎందుకో ఎప్పటి నుంచో వీళ్ళ షాప్ అయితే విజిట్ చేయాలని ఉండే. సునీత హోమ్ డెకర్ అని ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది వాళ్ళకి. ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళగానే అసలు దేవుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. అంటే చూస్తే వెంటనే నచ్చి కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే అనిపించింది. అంటే క్వాలిటీ కూడా ఉంది, దానికి తగ్గట్టు క్వాలిటీ కూడా ఉంది. చాలా వెయిట్ ఉన్నాయి ఒక్కొక్క దేవుడి విగ్రహం అయితే. మంచిగా అంటే ఎఫర్ట్ చేయగలుగుతాము అనుకునే వాళ్ళు మాత్రం ఈజీగా తీసుకోవచ్చు. అన్ని రకాల దేవుడి విగ్రహాలతో పాటు ఇంకా కుకింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఏదైనా పిండి కొద్ది రొట్టె అంటాం కదా, అలానే అసలు ఒక్కొక్క గిన్నెలు ఎంత బరువు ఉన్నాయంటే క్వాలిటీకి తగ్గట్టే ప్రైస్ ఉంది అనిపించింది నాకైతే. కానీ వీటి మెయింటెనెన్స్ కూడా హై ఉంటుంది, క్లీనింగ్ చేయడం అదంతా. కానీ ఇవన్నీ ఒకే దగ్గర చూస్తే పాతకాలం గిన్నెలు ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కటి ఉన్నాయండి కుకింగ్ ఐటమ్స్ కూడా. ఇది లేనిది అనేది ఏది లేదు. మంచిగా ఎఫర్ట్ చేయగలుగుతాము, మెయింటైన్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రం ఈజీగా తీసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా పూలదండలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కన్నయ్యకైతే వేశారు. ఇలా రకరకాల పూలదండలు ఉన్నాయి. నేను బేగం బజార్లో చూసా పూలదండలు, కానీ క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఉందండి. క్వాలిటీతో పాటు ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది. క్వాలిటీ ఇక్కడ బాగుంది చెప్పాలంటే. ఇక్కడైతే చిన్న చిన్న స్పూన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద గరిటెల వరకు ఉన్నాయి. ఇందాక చూసిందంతా ఫస్ట్ ఫ్లోరు, ఇదైతే సెకండ్ ఫ్లోర్ అనమాట. ఈ కుకింగ్ ఈ గిన్నెలు ఉన్నాయండి, ఎంత వెయిట్ అంటే అసలు ఒక చేత్తోనైతే సెట్నైతే లేపలేం మనము, అంత వెయిట్ ఉన్నాయి అవి. అసలు అది లేవట్లేదు, అంత చాలా బరువు అనిపించింది నాకైతే. క్వాలిటీ అయితే నెంబర్ 1 పెట్టారండి వీళ్ళు. ఇంకా అందుకని నాకైతే కొద్దిగా ప్రైస్ అనిపించింది, కానీ క్వాలిటీ ఉందండి ప్రైస్కి తగ్గట్టే. అంటే మనము కొన్ని బయట చూడని ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ కొండపల్లి బొమ్మలు నేనైతే చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడే చూసా.
మనకు ఓ టైము, ఓపిక, మనీ ఉండాలి కానీ ఇందులో ఉన్నాయి అన్నీ కొనుక్కోవచ్చు అనిపించింది. అంత బాగున్నాయి క్వాలిటీ. నేనైతే అస్సలు అంటే పుట్టేటప్పుడు అయితే ఏం లేని ఇంట్లో అయినా పుట్టాలి, లేదా బాగా ఉన్న ఇంట్లో అయినా పుట్టాలి. అటు ఇటు కాకుండా midilclassmentalitys ఉంటాయి కదా, ఇలా చూసి సంతోషపడడం తప్ప ఏది కొనడం అంటూ ఉండదు. మనకు కావాల్సినవి అవసరం ఉన్నాయి మాత్రమే కొనే టైప్ అనమాట నేను. అయితే ఇవాళ మా చెల్లి నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. చాలా దూరము మేము ఉంటున్న ప్లేస్కి షాపు 1 అవర్ పైనే పట్టింది జర్నీ. ఇంక ఇవాళ ఎలాగైనా వెళ్ళాలి అనిపించే వెళ్ళాము. అక్కడైతే అంటే స్టోర్ కూడా బాగా నీట్గా పెట్టారండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ చాలా నీట్గా ఉంది. డెకరేషన్ ఐటమ్స్ అయితే బ్యాక్ డ్రాప్స్ దగ్గర నుంచి ప్రతిదీ అవైలబుల్ ఉంది. ఏదైనా మనకి లేకున్నా వాళ్ళు ఆర్డర్ పైన చేపిస్తారంట. ఇంక ఇక్కడైతే కొన్ని స్టీల్ గిన్నెలు కూడా పెట్టారు. ఇవి కూడా అండి వెయిట్ ఏం తక్కువ లేవు, చాలా వెయిట్ ఉన్నాయి. ఈ మధ్యలో అందరూ స్టీల్ గిన్నెలలో వండుతున్నారు కదా. యూనిక్ పీసెస్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు ప్రతిదీ. ఇక్కడ ఒక గిన్నెనైతే పట్టుకున్నా, అదైతే బండకు బండ ఉందండి, అసలు లేవట్లేదు నాకు. ఇదే గిన్నె అనుకుంటా. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.